గత ప్రభుత్వ హయాంలో జరిగిన లిక్కర్ లావాదేవీలకు సంబంధించి కూటమి ప్రభుత్వం ముందుకెళ్లే అవకాశం ఉందా? ఇప్పటికే సిట్ దర్యాప్తు వేసిన సర్కార్ మరింత దూకుడుగా ముందుకు వెళ్తుందా? సీఎం chandrababu ను ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కలిసి ఏం చెప్పారు? పార్లమెంటులో ఈ విషయం ప్రస్తావించడానికి కారణాలేంటి? ప్రస్తుతం ఇదే అంశం చర్చనీయాంశంగా మారింది.
వైసీపీ ప్రభుత్వ హయాంలో మద్యం కుంభకోణం జరిగిందని ప్రస్తుత కూటమి ప్రభుత్వం పదే పదే చెబుతోంది. కేవలం నగదు లావాదేవీలతో వేల కోట్ల రూపాయల లిక్కర్ వ్యాపారం జరిగిందని కూటమి ప్రభుత్వం ఆరోపిస్తోంది. ఇప్పటికే లిక్కర్ లావాదేవీలపై సిట్ ఏర్పాటు చేసింది సర్కార్. 15 రోజులకు ఒకసారి సిఐడికి నివేదిక ఇస్తోంది. ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు లోక్సభలో ఇదే అంశాన్ని ప్రస్తావించారు. గత ప్రభుత్వ లిక్కర్ వ్యవహారాన్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా దృష్టికి కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు తాజాగా chandrababu ను ఎంపీ లావు కలవడం చర్చనీయాంశంగా మారింది. మద్యం కుంభకోణంపై కీలక నిర్ణయం దిశగా ఏపీ ప్రభుత్వం వెళుతున్నట్లు సమాచారం. సిబిఐ విచారణను కోరుతుందా లేక కేంద్ర హోంశాఖకు లేఖ రాస్తుందా అనేది చూడాలి. సిబిఐ, ఈడీ వంటి ఏజెన్సీలు దర్యాప్తు కోరే యోచన కూడా ఉన్నట్లు తెలుస్తోంది. మొత్తం మీద లిక్కర్ వ్యవహారం మరోసారి ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారుతోంది.